వీళ్ళంతా ముందు చూసుకో, మళ్ళీ జాగ్రత్త.
మేడం వాయిస్ కంటే మీ రింగ్ టోన్ ఎక్కువైంది.
ఎందుకో.
సరిపోయిందా?
కమ్మలు 5.
మహేష్, మహేష్, మహేష్ వెనక్కి.
మనకి యాక్చువల్లీ 16th April night midnight ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో, ప్రొద్దుటూరులో. సో దాని మేరకు 17th April మేము 3 టౌన్ లిమిట్స్ లోనే ఒక కేసు కట్టాము హెచ్బి బై నైట్. దానిలో సెక్షన్ 331 clause 1 and 205A clause BNS కింద ఒక కేసు కట్టాము. After that under the guidance of SP Ashok Kumar sir Kadapa మేము ఒక 3 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో CI 3 town Govindareddy and SI 2 town Dhananjay and SI rural Proddatur for detection we have kept 3 teams. దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే we have taken prompt action and CCTVs of the entire town అంతా సర్చ్ చేసాము. అండ్ ఆల్సో టవర్ డంప్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆల్సో సిడిఆర్ అనాలిసిస్ చేయగా we have identified one car which is suspicious in the Proddatur. దానిలో 5 పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు. దానిలో ఫొటోస్ కూడా we have collected. And after that ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది. That was being trace to Karnataka Belgaum. So immediate గా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ మన లోకల్ ఇంటెలిజెన్స్ తో కనుక్కుంటే ఎంటైర్ ఫాలో అప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు అవుట్స్కట్స్ లో వీళ్ళు తిరుగుతున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ రోజు మార్నింగ్. దాని మేరకు 4 మెంబర్స్ సస్పీషియస్ గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేసాము. చేసిన తర్వాత ఈ రోజు కస్టడీలోకి తీసుకొని we have entirely interrogated. Approximately 23.4 tolas gold అంతా రికవర్ అయింది. And approximate value at the moment is 20 lakhs. And వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. And also one of the associate, దీంట్లో 5 మెంబర్స్ ఐడెంటిఫై చేసాము. దానిలో 4 మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు. దీనిలో one of the associate is yet to be caught. దానికోసం స్పెషల్ టీమ్ ఒకటి ఫామ్ చేసాము already. From today again they'll search the same person. And also వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది. దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్ స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది. వీళ్ళు ఏజ్ ఆఫ్ 15 నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్ లోని రిపీటెడ్ గా పాల్గొంటున్నారు. అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ థెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు in Karnataka and Telangana. And after this వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ లో చూస్తే 2 ఆఫ్ the people మీద మోర్ దెన్ 20 కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the person కి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. వన్ ఆఫ్ the other person కి ఆల్రెడీ 302.